ఏంటో నాకు విన్యాసాలు ఎప్పుడూ లేవి ఈ తమాషా విన్యాసాలు ఎక్కడికి పోతున్నాయో వీళ్ళని అడిగేవాళ్ళు లేరని బరిదెగించి సోషల్ మీడియాలో కూడా బాధ్యతారహిత్యంగా పోస్టింగ్లు పెట్టేయడం ఇలాంటి వాళ్ళని ఏం చేయాలో ఆలోచిస్తున్నా తప్పకుండా ఒకటే చెప్తున్నా సోషల్ మీడియాలో పెట్టినా బాధ్యతగా ఉండండి బాధ్యత లేకుండా పెడితే మాత్రం ఎవిడెన్స్ లేకుండా ఆధారం లేకుండా ఇలాంటి తప్పుడు వార్తలు రాస్తే అది మంచిది కాదు మీకు కూడా చాలా క్లియర్గా చెప్తాను లా విల్ టేక్ ఇట్స్ ఓన్ కోర్స్ ఆఫ్ యాక్షన్ ఇది కన్ మీరు కావాలంటే మీ వర్షన్గా పెట్టుకోండి మీకు అంతా అవసరం అనుకుంటే మేము రాజీనామా చేయాలని మీ కోరిక మీ కోరిక కింద పెట్టుకోండి కానీ మా వర్షం కింద పెట్టడం మంచిది కాదు అది ఇలాంటివన్నీ చేసి ఏదో ఇన్స్టెబిలిటీ తేవడం లేకుంటే పేటిఎం బ్యాచ్ కింద వేరియస్ పీపుల్ ఇవన్నీ చేయడం చాలా తప్పిది నేను గర్హిస్తున్నా ఖండిస్తున్నా మంచి పథకాలను హెచ్చరిస్తాను